హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రతి మనిషి ఈ నాలుగు విషయాలలో అసలు సిగ్గుపడకూడదు. ఒక వ్యక్తి తన వ్యక్తిత్వాన్ని బట్టి తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. జీవితంలో చిన్న పెద్ద నిర్ణయాన్ని తనే స్వయంగా నిర్ణయించుకుంటాడు. అయితే ఏం తినాలి, ఏం బట్టలు వేసుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అనే విషయాలపై పెద్దలు సలహాలు ఇస్తూనే ఉంటారు. కొన్నిసార్లు కొంతమంది సిగ్గు కారణంగా జీవితంలో చేయవలసిన పనులు చేయలేరు. ఇక అలాంటప్పుడు జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక లోటు ఉంటూనే ఉంటుంది. ఎవరైనా సరే కొన్ని విషయాలలో వెనుకంజ వేయకూడదు. అలా చేస్తే భవిష్యత్తులో అందుకు తగిన పర్యవసానాలు అనుభవించవలసి వస్తుంది. మరి ఆ నాలుగు విషయాలు ఏమిటో తెలుసుకుందాం. మొదటిగా, తినడానికి సిగ్గుపడకూడదు. ఆహారం అనేది జీవితంలో అత్యంత ముఖ్యమైన విషయం. ఆహారం తినకుండా ఉంటే అది మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకున్నట్టే. ఆకలితో ఉన్న వారిలో ఆలోచించే, అర్థం చేసుకునే సామర్థ్యం తక్కువగా ఉంటుంది. కనుక మనుషులు ఆహారం విషయంలో ఎటువంటి రాజీ పడకూడదు. ఆకలిని చంపుకోకూడదు. సంపూర్ణంగా భోజనం తినడం అనేది జీవితంలో చాలా ముఖ్యమైనది. ఇక రెండవది, అప్పు అడగడంలో సిగ్గుపడకూడదు. డబ్బు ప్రతి ఒక్కరికి ఎల్లప్పుడూ ఉపయోగపడే వస్తువు. డబ్బు విషయంలో ఎవరైనా సరే అసలు సిగ్గుపడకూడదు. ఎవరైనా సరే మీ దగ్గర డబ్బు అప్పుగా తీసుకుని చాలా కాలం ఇవ్వకుండా ఉంటే దాని వలన మీరు నష్టపోతారు. కాబట్టి ఎటువంటి సంకోచం లేకుండా వారిని డబ్బు తిరిగి ఇవ్వమని అడగవచ్చు. అలాంటప్పుడు మీరు అడగలేక సిగ్గుపడితే మీరు మీ కుటుంబం నష్టపోవలసి వస్తుంది. అభిప్రాయాలను చెప్పేటప్పుడు కూడా సిగ్గుపడకూడదు. జీవితంలో చాలాసార్లు సిగ్గు వలన తాము చెప్పాలనుకునే విషయాన్ని చెప్పలేరు. అందువల్ల తన మనసులో ఉన్న విషయాన్ని ఎవరికైనా చెప్పాలనుకున్నా ఎప్పటికీ చెప్పలేరు. ఇలా చేయడం వలన తరువాత వారు పశ్చాత్తాపపడవలసి ఉంటుంది. కొన్నిసార్లు వ్యక్తుల మధ్య సంబంధాలు కూడా దెబ్బతింటాయి. ఇక చివరిగా విద్య నేర్చుకోవడం. ప్రతి వ్యక్తిలో ఏదో ఒక నైపుణ్యం ఉంటుంది. అయితే ఎదుటి వ్యక్తితో పోల్చుకుంటూ మీకంటే మీరు తక్కువ అనుకుంటే చదువుకునే అవకాశం లేకుండా పోతుంది. గుంపులో ఎంతమంది వ్యక్తులు ఉన్నా సరే అర్థం కాని విషయాలను ఇతరులను అడిగి తెలుసుకోవాలి. ఒకవేళ అలా చేయకుండా ఉంటే అది మూర్ఖత్వమే. అభివృద్ధి కోసం అన్ని వైపుల నుంచి జ్ఞానాన్ని పొందే అవకాశాలను అందుకోవడం చాలా ముఖ్యం. Thanks for watching.